కూడా లోక్సభ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్కి ఇంకా గట్టిగా, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిందంటే మహిళలతోనే అని నేనైతే గట్టిగా నమ్ముతా. ఎందుకంటే మన ఓటు బ్యాంకు చాలా కీలకమైనది. యాభై ఒక్క శాతం ఉన్న ఓటు బ్యాంకు ఈరోజు బీఆర్ఎస్ని బొందబెట్టే విధంగా ఆ దిశలో నడిపిస్తున్నారు. కానీ ఇది సరిపోదు, మనకు వచ్చిన మెజారిటీ ఇంకా బలంగా పదిహేను పదిహేను సీట్లలో అన్న మినిమం మనం కైవసం చేసుకోవాలి. పదిహేడులో టోటల్ పార్లమెంట్లో పదిహేడు, పదిహేడులో పదిహేను అన్న వాళ్ళని పక్కకు పెట్టాలంటే పదిహేను అన్న మనం కావాలి. ట్వెల్వ్ సీట్స్ పక్కా గెలుస్తామనే నమ్మకం మనకు ఉంది. పన్నెండు సీట్లు అయితే పక్కా గెలుస్తామనే నమ్మకం ఉంది. ఆ విధంగా ఏఐసిసి ప్రక్షాళన చేస్తుంది, గెలుపు గుర్రాలను సెలెక్ట్ చేస్తున్నారు. ఎవరికైనా సరే టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ గుర్తుపైన చెల్లెళ్ళందరూ కూడా పనిచేయాల్సిందిగా కోరుతున్నాను. అరవై రోజులు కాలేదు, ఖజానా మొత్తం ఖాళీ చేసి ఏడున్నర లక్ష వేల కోట్ల అప్పు చేసిండు. ఈరోజు బీజేపీ వాళ్ళు మరి పదిహేను లక్షలు వేస్తాన్నారు, ఎవరికైనా వచ్చినాయా? మహిళా రక్షణ అనేది బీజేపీలోనే కానీ బీఆర్ఎస్లో కానీ కనపడిందా? ఈరోజు మానభంగాలు ఎక్కువ అయిపోయినాయి, క్రైమ్ రేట్ ఎక్కువ అయిపోయింది. ఎక్కడ కూడా నారీ న్యాయం అనేది మనం పోట్లాడుతున్నాం. ఈరోజు మనకు బీసీ బంద్ ఇచ్చిందా? మన పిల్లలకి స్కాలర్షిప్లు వచ్చినాయా? మరి అటు మోదు కానీ వీళ్ళు కానీ ఏం చేస్తున్నారు? మనకి నడ్డి విరుస్తున్నారా లేదా? కాబట్టి కమలం పువ్వు మన చెవులో పెద్ద పువ్వు పెట్టింది కాబట్టి వాళ్ళకి కానీ కారుని షెడ్డికి పంపించే రోజులు వచ్చినాయి. వచ్చినాయా రాలేదా? సో చెల్లెళ్ళందరూ ఏం ఆలోచించి చెప్పాలంటే వీళ్ళు ఎంత కడుపు మంటతో మన మీద ఏడుస్తుండ్రో, వాళ్ళు ఎంత వాళ్ళు ఏడవాలే, మనం ముందుకు పోవాలి, అంతేనా? మరి రేవంత్ అన్న నలభై ఎనిమిది గంటలలోనే బస్ ఫ్రీ పథకం లబ్ధి చేసిందా లేదా వాడలకి? ఇవే కాదు, రాబోయే కాలంలో వంద రోజులు మనం ఇచ్చిన గ్యారంటీలు ఈరోజు మనం పూర్తి చేయాలనే ఉద్దేశంతో ముందడుగులు వేస్తున్నాం. వంద రోజులు కాలేదు, అప్పుడే ఆయన ఆటో ఎక్కి దానికి కెమెరా పెట్టి ఎన్నడూ దిగలే. మరి ప్రగతి భవన్ నుంచి తొమ్మిదిన్నర సంవత్సరాలలో ముఖ్యమంత్రిని ఎంతమంది చూసినామా? పోనీ కేటీఆర్ని చూసిండ్రా? మరి బతుకమ్మని చూసిండ్రా? మా కవితమ్మని? జాగృతి పేరు మీద దోసకం, బుర్జ్ ఖలీఫాను ఎంత పెద్దది పెట్టుకుంది, ఆ నెత్తి మీద పెట్టిన జిఎస్టీలు ఎక్కడికెళ్ళి వసూలు చేసిండ్రు? మరి మరి ఈరోజు డబ్బులు చాలా పంచుతారు, విపరీతంగా పంచుతారు, తీసుకోండి. కానీ ఎవరికి ఓటేయాలని చెప్పాలి? ఎందుకు మనకి ఐదు వందల సిలిండరు, బస్ ఫ్రీ, ఇదే కాకుండా రెండు వందల ఐదు వందలతో పాటు మనం ప్రతి ఒక్క గృహిణికి ఇస్తా అని చెప్పి చెప్పిన. అంటే బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళు మధ్య తరగతి మధ్య తరగతిగానే ఉండిపోయినారు, పేదవాళ్ళు ఇంకా పేదగా అయిపోయినారు. మన పిల్లలు ఈరోజు బ్రతుకు తెరువు కోసం ఎక్కడ పోతున్నారు? బయట పోయి పని చేస్తున్నారు. మరి దాని ఘనత అంతా కూడా కేసీఆర్కే పోతుంది, మనకి ఎవ్వరికి కూడా మంచిగా చేయలే. ప్రగతి భవన్కి ఎన్నడూ రానియలే. ఈరోజు రెండు వందల నలభై ధర్నాలు చేసిన నేను, ఎప్పుడు నిరంతరం రోడ్డు మీదనే ఉండే బీజేపీని బీఆర్ఎస్ని గద్దెదించనీకి.
ఈరోజు సిలిండర్ మనం మనం ఇచ్చిన రేటు నాలుగు వందల పది అప్పుడు, ఇప్పుడు రెండు వే పదిహేను పన్నెండు వందలకు వచ్చింది, మనం ఐదు వందలకి ఇస్తున్నాం. నిజంగా కూడా చితికిపోయిన కుటుంబాలు ఒక పూట తినలేని పరిస్థితి తీసుకొచ్చిన ఇద్దరు ప్రభుత్వాలకు మాత్రం చెక్కు పెట్టాల్సిందిగా కోరుతున్నా. అందుకే మన చెల్లెళ్ళని కమిటీల వారీగా మండల్, బ్లాక్, బూత్ రివైజ్ చేస్తూ గ్రామ కమిటీలు కూడా గట్టి పటిష్టతతో చేసుకొని ఈరోజు ముందుకెళ్ళి రాబోయే కాలంలో mahabubabad గడ్డపైన మళ్ళా కాంగ్రెస్ జెండా ఎగరాలా లేదా? సొమ్ము ఒకటి సోకు ఒకటి, సొమ్ము పెట్టి కట్టించుకున్నా కానీ ఆ ఆ సొమ్ము అంతా మనం దోసుక తిన్నారు కాబట్టి మనం ఇప్పుడు సోకు చేయాల్సిన టైం వచ్చింది కాబట్టి వసూలు చేసి సోకు చేద్దాం, కరెక్టా లేదా? ఈరోజు వాస్తవంగా చెల్లెళ్ళందరూ కూడా చైతన్యపరుస్తూ మనం గ్రామ గ్రామాలకు తిరిగినప్పుడు ఈ మెసేజ్ బయటికి తీసుకుపోవాలి. సెక్రటేరియట్ ఈరోజు అందరి వేదిక అయిందా కాలేదా? మీరందరు లోపల పోయి మీ సమస్యలు చెప్పుకుంటున్నా లేదా? ప్రజాభవన్కి పోతున్నా లేదా? ఈరోజు అంటాడు ముఖ్యమంత్రి లేరు, మంత్రులు లేరు అంటారు. ముఖ్యమంత్రికి ఒకటే పని ఉంటుందా? మరి పైసలు లేవు, ఖజానా నింపి మనకు ఈరోజు ఈ పథకాలు అమలు చేయాలి కదా, మరి తిరిగి తేవాలి కదా పెట్టుబడులు. మరి కేటీఆర్ తిరుగుతాడంటారా? జీపీఏ రాసిస్తాం, పోతాడు. తిరిగి తీసుకొస్తా అంటే మనం జీపీఏ రాసిద్దాం. మాట్లాడే కన్నా ముందు నోరు అదుపులో పెట్టుకోవాలి కేటీఆర్ అని అంట. మళ్ళీ ఒకసారి ఖబర్దార్ కేటీఆర్ అంట.